హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మా పిల్లలు ఎప్పుడు ఒకేలాంటి చికెన్ తిని బోరు కొడుతుందంటండి. సో ఏదైనా వెరైటీగా చేయమన్నారు. నేనైతే ఇలా గ్రీన్ కలర్ చికెన్ చేద్దామని ఫిక్స్ అయ్యానండి. 1 కేజీ గ్రీన్ కలర్ చికెన్ ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకోవాలండి. 3 స్పూన్ల ఆయిల్ వేసి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసానండి. 1 కేజీ చికెన్కి 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు ఇలా సన్నగా తరుక్కొని వేసుకోవాలండి. ఇప్పుడైతే కొంచెం రాళ్ళ ఉప్పు వేస్తున్నానండి. రాళ్ళ ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను బాగా వేయించుకోవాలండి దోరగా. ఇప్పుడు దీనిలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇంట్లోనే పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లము ఎల్లిపాయలు కలిపి మిక్సీ పట్టుకున్నదండి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు చికెన్ వేసుకోవాలండి. చికెన్ బాగా వాష్ చేసుకోవాలండి. హాట్ వాటర్లో 3 టైమ్స్ వాష్ చేసుకొని పెట్టుకున్నదండి ఇది. ఇప్పుడు దీనిలో వేస్తున్నాను. చూడండి, చికెన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ మాదిరిగా కుక్ అయిందండి. ఇప్పుడు మనము గ్రీన్ కలర్ చికెన్ కదండి చేసేది. సో మనం గ్రీన్ కలర్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. చూడండి, కొత్తిమీర అండి, ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా. 1 కేజీ చికెన్కు నేనైతే 20 పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నానండి. ఇవి కొంచెం కారంగానే ఉన్నాయి. కొంచెం కరివేపాకండి. ఇవి 4 కలిపి మనము మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ప్లీజ్ అండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అయితే కొట్టండి. ఇప్పుడు మనం ఒకసారి చికెన్ కలుపుకుందామండి, చికెన్ అడుగంటకుండా.
ఇప్పుడు ఇవి మిక్సీ పట్టుకుందామండి. కొంచెం వాటర్ వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టానండి. చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు దీనిని చికెన్లో వేసుకుంటున్నాను. కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి, మనం ముందుగా వేయలేదు కదా, సో పసుపు వేస్తున్నాను. ఇవి ప్రాపర్గా కలుపుకోవాలి. చూడండి ఎంత మంచి స్మెల్ వస్తుందో, సూపర్గా స్మెల్ వస్తుందండి. ఇప్పుడు ధనియా పౌడర్ వేసుకోవాలండి. ధనియాలు, చెక్క, లవంగాలు, యాలకులు కొంచెం సన్నని ఫ్లేమ్లో వేయించుకొని మిక్సీ పట్టి పెట్టుకున్నానండి. సో అది ధనియా పౌడరు 2 స్పూన్స్ వేసాను. ఇలా బాగా కలుపుకోవాలండి. ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకుంటే రెడీ అయిపోయిందండి. చూడండి ఇలా రెడీ అయిపోయింది. చాలా సూపర్గా వచ్చిందండి. కంపల్సరిగా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు నేను సంగటి ముద్దలో వేసుకొని తిని మీకు టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. చూడండి రాగి ముద్దండి. రాగి ముద్దలో చికెన్ కర్రీ సూపర్గా ఉంది. చూడండి ముక్క కూడా బాగా మసాలాలు పట్టిందండి. ముక్క కూడా బాగా ఉడికి సూపర్గా వచ్చిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching అండి.